రేపు సోమవారం మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి. ఇలా పెడితే చాలండి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది, శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే మర్చిపోకుండా తులసి కోట దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. తులసి మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. తులసి సాక్షాత్తు ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా భావిస్తూ ఉంటారు. తులసి మొక్క దగ్గర ఇదొక్కటి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. భోగభాగ్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. నార్మల్గా మన జీవితంలో ఎప్పుడు చూసినండి డబ్బు సమస్య వస్తూనే ఉంటుంది కదా. ధనాన్ని అంటే ఎక్కువగా మనం ఏంటంటే ధన సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ధనాన్ని తీసుకుని చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. డబ్బు రావటం లేదు, ఎంత కష్టపడినా కానీ చేతిలో చిల్లి గవ్వ మిగలటం లేదు అని మనం బాధపడిపోయేవారు సోమవారం పూట చక్కగా ఈ పరిహారం చేసుకుంటే ధన సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. తులసి పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుంది. అలానే కాకుండా అక్కడ దేవతలు ప్రవేశిస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే తులసి ఉండదో అక్కడ ఎప్పుడు కూడా చిరాకు చికాకు గొడవలు జరుగుతూ ఉంటాయని మనకు పురాణం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ప్రతి ఒక్కరి ఇండ్లలో తులసి మొక్క ఖచ్చితంగా ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే ఆ ఇంట్లో దేవతలు అంటే రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి రూపం తులసి మొక్క కాబట్టి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తులసి మొక్క ఉండాలి. కాబట్టి తులసి మొక్కని తెచ్చి ఇప్పటికీ కూడా మీరు నాటుకోకపోతే నాటుకోండి, లేదంటే ఒక కుండీలోనైనా సరే పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఇలా మనం చెప్పాం కదా, చాలా వరకు కూడా ధన సమస్య వస్తుంది. ఎంత చేసినా కానీ మనకు కలిసి రాదు, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మనకు ఫలితాలు రావు కదా. అలాంటి వాళ్ళు తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పెట్టుకుంటేనండి మీకు అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మీ సొంతము. అలానే కాకుండా ఏంటంటే శివపార్వతుల అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. సోమవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఇంటిని వాకిలిని శుద్ధం చేసుకోండి, అంటే శుద్ధి చేసుకోండి. మానవ జీవితంలో మానవ జాతకంలో దరిద్రాలు ఎక్కువగా అనుభవించేవారు ఖచ్చితంగా ఏంటంటే కనుక మనం స్నానం చేసే నీటిలో బిల్వపత్రాన్ని వేసుకుని స్నానం చేస్తే మానవ జీవితం మెరుగుపడుతుంది, అంటే జాతకంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అంటే ఇంట్లో కానీ గుళ్ళో కానీ మీరు దీపారాధన చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వచ్చి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా యాలక్కాయని వేసి దీపం పెట్టుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మీకు ధన సమస్య మొత్తం తీరిపోవాలి, జీవితంలో డబ్బు సమస్య మళ్ళీ మళ్ళీ మాకు రాకూడదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి ఈ చిన్న పరిహారం చేయండి. ఇది ఏంటంటే మీ యొక్క ధన సమస్యని అంటే చాలా ఈజీగా తీర్చేస్తుంది. ఇది చాలా అద్భుతమైన పరిహారం. ఈ పరిహారాన్ని చాలా మంది కూడా చేసి ఫలితాలను పొందారని కూడా మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే సోమవారం పూట చక్కగా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేసేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని మనం చూడొచ్చు. ఎందుకంటే మనము అంటే తులసి మొక్క దైవ రూపం కదా, దేవుడి యొక్క వృక్షంగా భావించబడుతుంది తులసి మొక్క.
నార్మల్గా మనం ఏంటండి శుక్రవారం, శనివారం అలానే somavaram తిథుల్లో ఏం చేస్తాం, తులసి కోట దగ్గర ఏంటంటే చక్కగా అలకటం, ముగ్గు పెట్టుకోవటం, అంటే బొట్టు పెట్టుకోవటం, అలానే అగరబత్తులు వెలిగించుకోవటం, దీపారాధన చేయటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. కాబట్టి అదే క్రమంలో మేము ఏంటంటే తులసి మొక్క దగ్గర somavaram పూట ఇలాంటి చిన్న పని చేసేసుకోవటం వల్ల అయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీ బంగారం తాకట్లో ఉందనుకోండి, దాన్ని కూడా విడిపించుకోవడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మీరేంటంటే ధనపరంగానంటే కనుక మీరు చేసే వ్యాపార పరంగా కూడా ఈ పరిహారం పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంటి పరంగా కూడా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాలను చూసి మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరేం చేయండి అంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. పాతదైనా పర్వాలేదు, కానీ అప్పటికప్పుడు నీళ్ళల్లో తీసేసి తీస్తే సరిపోతుందన్నమాట. అది కొంచెం ఆరాక తీసేసుకోండి, లేదంటే కొత్తది ఉంటే కొత్తది తీసుకోండి, కానీ ఎరుపు రంగుది తీసుకోండి. ఒకవేళ ఎరుపు లేదండి అనుకునేవారు పసుపు రంగులో ఉండే వస్త్రమైనా సరే తీసుకోవచ్చు. ఇలా చూయించే విధంగా ఒక 11 రూపాయలు, 2 యాలకులు, అలానే కాకుండా ఏంటంటే 2 పసుపు కొమ్ముల్ని పెట్టండి. చిటికెడంత కుంకుమ పసుపుని పోసేయండి. పోసిన తర్వాత దాన్ని చిన్న మూట కట్టండి. కట్టిన తర్వాత ఏంటంటే కనుక తులసి కోట మొదట్లో పెట్టుకోండి. అంటే తులసి చెట్టు మొదట్లో ఈ యొక్క మూటని పెట్టాలి. యాలకులు, లవంగాలు, యాలకులు సారండి, ఈ పసుపు కొమ్ములు 11 రూపాయలు చాలా శక్తివంతమైనవి, పరమ పవిత్రమైనవి. అలానే కాకుండా ఏంటంటే ఇవి ధనాన్ని సూచిస్తూ ఉంటాయి. డబ్బు నిరంతరం మన దగ్గరికి వచ్చేలాగా చేస్తాయి. ఇలా మూట కట్టి తులసి కోట దగ్గర పెట్టేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి దాన్ని తీసి మనం ధనం దాచే బీరువాలోనైనా సరే మనం పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుంటే బీరువాలో పెట్టిన డబ్బు ఎప్పుడు బీరువాలోనే స్థిరంగా ఉంటుంది, ఎక్కువగా ఖర్చు అయిపోదు. అలానే కాకుండా బంగారం కూడా తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలామందికి అంటే చూస్తూ ఉంటాం కదా మనం, ఓకే మన బంగారం అనేది తాకట్లోకి వెళ్ళిపోతుంది, అది తెచ్చుకోవడానికి మన దగ్గర డబ్బు ఉండదు, దాన్ని అలాగే మనం వదిలేస్తూ ఉంటాం కదండి. అలా జరగకుండా ఉంటుందండి. ఒకసారి మీరు ప్రయత్నించండి. ఆ తర్వాత మనం ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నా, మనకి ఏదైనా షాప్ ఉంది, అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా పర్వాలేదండి. అక్కడి వ్యాపార సంస్థల్లో కూడా మీరు ఏంటంటే కనుక ఇలా ఈ యొక్క మూటని పెట్టవచ్చు. ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే మన వ్యాపారం ఇంకా బాగా సాగుతుంది, ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదండి, డబ్బు నిరంతరం వస్తుంది, వ్యాపార పరంగా కూడా ది బెస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి అలా మీరు వ్యాపార సంస్థల్లో గల్లా పెట్టెల్లో పెట్టుకోండి. లేదంటే మీకు నార్మల్గా గల్లా పెట్టలేకపోతే పర్సులు ఇలా ఉంటాయి కదా, అందులో కూడా మీరు ఈ మూటని పెట్టవచ్చు. అలా మీరైతే ఫలితాలను అయితే చూడవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మీ దగ్గర ఎప్పుడు కూడా నిరంతరం పర్సులో డబ్బు ఉండాలి, డబ్బుకు ఎప్పుడు కూడా లోటు రాకూడదు. అలానే డబ్బు వస్తూనే ఉండాలండి. చాలా వరకు కూడా మా స్థితిగతి అసలు ఏమీ బాగాలేదండి, ధనానికి మేము చాలా ఇబ్బంది పడిపోతాం, ఏం చెయ్యాలో అర్థం కాదు, మా జీవితంలోనే ఎందుకు ఇంత ధన సమస్య వస్తుందో మాకు తెలియదు, మేము ఎన్నో అంటే పూజలు కార్యక్రమాలు చేస్తాం కానీ అయినప్పటికీ కూడా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహించటం లేదు, మాకు సంపాదనని ఇవ్వటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. ఇది కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఏంటంటే కనుక మనం కేవలం పర్సుల్లో మాత్రమే పెట్టుకోవాలి, లేదంటే జేబులో పెట్టుకోవచ్చు. ముందు చెప్పింది బీరువాలో మనం చేసే వ్యాపార సంస్థల్లో పెట్టుకుంటే, రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం పర్సుల్లో కానీ జేబులో కానీ పెట్టుకునేదనమాట. ఇది పర్సులో జేబులో పెట్టుకుంటే నిరంతరం డబ్బు మన దగ్గర ఆడుతూనే ఉంటుందన్నమాట, నీళ్ళలాగా ఖర్చు అయిపోదు. అంటే ఒక మితిగా ఖర్చు అయిపోతుంది, స్థిరంగా డబ్బు మన దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుంది. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం కదండి, చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు, రూపాయి కూడా పుట్టలేని సిచ్యువేషన్స్లో మనం ఉంటాం కదా.
అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం అయితే చక్కగా మీకు ఉపయోగపడుతుందండి. పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే తులసికోట దగ్గర దీపం వెలిగించిన తర్వాత చేసుకోండి. ఒకవేళ ఉదయం మీకు కుదరలేదనుకోండి, సాయంత్రం పూట కూడా మీరు ఈ పరిహారాలు చేయొచ్చు. సాయంత్రం సంధ్యా సమయం కాబట్టి ఆ సమయాలలో చేసే పరిహారాలకన్నిటికీ కూడా అత్యంత శక్తి ఉంటుంది. ఉదయం కంటే సాయంత్రం చేసే పరిహారాల పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చి మన జీవితాలు మారిపోతాయి. అలా ఏంటంటే కనుక కొంతమందికి అయితే వెంటనే అదృష్టం వరించి వారికి అంతా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా మీరు చేసేసి ఫలితం పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తులసికోట దగ్గర సాయంత్రం పూట అంటే పూట మనం దీపం పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు చేసేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, రాగికైన కావాలి. రాగికైన ఏంటంటే కనుక కాపర్కైన అని కూడా అంటూ ఉంటారు కదా, ఇది ఎక్కడైనా లభిస్తూ ఉంటుంది. పూజా స్టోర్స్లో, వెండి బంగారం అమ్మే షాపుల్లో, అలానే కాకుండా బండ్లపై రోడ్లపై ఇది అమ్ముతూనే ఉంటారు. రాగికైన్ అందరి దగ్గర ఉంటుంది. పూర్వకాలంలో అంటే పూర్వ రోజులో పూర్వకాలంలో మన పెద్దవారి దగ్గర రాగి నాణ్యం అధికంగా ఉండేది. ఇప్పటికీ కూడా కొంతమంది దగ్గర మన తాతల దగ్గర మనం చూస్తూ ఉంటాం రాగికైన ఉంటూ ఉంటుంది కదా. ఈ రాగి నాణ్యం ఏం చేస్తుందంటే కనుక రాబడిని పెంచుతుంది. రాబడి అంటే కనుక ధనం అండి. అంటే వచ్చే ధనాన్ని పెంచడానికి, డబ్బుకు సంబంధించిన సమస్యని అధిగమించడానికి, అలానే కాకుండా ఏంటంటే ధన ద్వారాలను తెరిపించడానికి ఈ రాగికైన్ మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే మీరు రాగికైన్నే తెచ్చుకోండి. ఒకవేళ మీకు దొరికితే తెచ్చుకోండి. అంటే ఖచ్చితంగా ఈ వారం ఒకవేళ చెయ్యలేము, మళ్ళీ వారమైనా సరే చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా రాగికైన్ తెచ్చుకోండి. రాగికైను ఎప్పుడు కూడా మన పర్సులో ఉండాలి, మనకు మంచిది. అలా ఉంటే పర్సులో ఒక 100 రూపాయలైనా సరే మన పర్సులో ఉండటానికి అవకాశం ఉంటుంది. కొంతమంది దగ్గర పర్సులో 100 రూపాయలు ఏంటండి, 10 రూపాయలు కూడా ఉండవు కదా. అలాంటి సిచ్యువేషన్ కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే మనకు అలాంటి పరిస్థితి ఉంటుందండి, అందరికి కూడా సహజంగా ఉంటుంది అది. అలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడటానికి రాగికైన్ అయితే మనకు చక్కగా పనిచేస్తుందండి. ఇలా మీరు తీసుకున్న తర్వాత ఈ రాగికైన్ ఏం చేయండి అంటే కనుక దాన్ని పాలతో శుభ్రం చేసుకోండి. చేసేసుకున్న తర్వాత రాగి అంటే ఇలా రాగికైని అంటే మనం శుభ్రం చేసుకున్న తర్వాత తులసి మొక్క మొదట్లో ఏంటంటే కుడివైపున కానీ ఎడమవైపున కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఒకటే చెప్పుకోండి, ధనం బాగా రావాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, డబ్బు మాకు కావాలి, మేము సంపాదించుకోవాలి. ఇలా డబ్బుకు సంబంధించింది మాత్రమే చెప్పుకోండి, ఇంకా మిగతా అది అది ఇది చెప్పుకోకండి. అలా చెప్పుకున్నా మనకు ఫలితాలు రావు. ఎందుకంటే రాగికైన మనం పెట్టేదే మన దగ్గర డబ్బు ఉండటానికి కాబట్టి డబ్బుకు సంబంధించింది మాత్రమే చెప్పేసుకుని మీరు తులసి కోట దగ్గర పెట్టేసుకుని వదిలేయండి. ఎలా పెట్టాలండి అంటే కనుక సాయంత్రం పెడితే రాత్రంతా ఉంచండి, ఉదయం పెట్టుకుంటే సాయంత్రం మనం అంటే దీపం పెట్టినా పెట్టకపోయినా చీకటి పడ్డ తర్వాత తీసేసుకోండి, సరిపోతుంది. కానీ మళ్ళీ దాన్ని శుభ్రం చేయకండి. ఒకవేళ మట్టి గిన ఉంటుంది కదండి, దాన్ని ఏంటంటే ఒక క్లాత్తో కానీ లేదంటే చేతితోనైనా శుభ్రం చేయండి. కానీ కడిగామనుకోండి దాని పవర్ అంతా కూడా దిగిపోతుంది. ఎందుకంటే అది పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారుతుంది. కాబట్టి దాన్ని మళ్ళీ మనం కడగకూడదు, అంటే శుభ్రం చేయకూడదు ఆ కాయన్ని. మట్టి అంటే మొత్తం మట్టి తగిలింది, మట్టి అంటిందని మనం ఏం చేస్తాం, ఆ రాగికాయని నీళ్ళతో కడుగుతాం. ఒకవేళ కడిగారనుకోండి మీరు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు ఏంటంటే కనుకనండి కడగకుండా చక్కగా దాన్ని మట్టి మొత్తం తుడిచేసి మీ పర్సులో పెట్టేసుకోండి. అంటే పర్సనల్గా మనకు పర్సులో చిన్న చిన్న ఇలా మనకు చిన్న చిన్నవి అంటే జేబుల్లాగా ఉంటాయి కదండి ప్యాకెట్లో, అలా ఏంటంటే కనుక కనిపించకుండా పెట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. ఎవరికి చూయించకండి, అవసరమే లేదండి చూయించాల్సింది. అలా అని మనం ఏంటంటే కనుక మనం ఇలా పెట్టుకున్నామని కూడా నలుగురితో చెప్పుకోకండి. చెప్పుకుంటే మనకేం పెద్దగా లాభం అయితే రాదు, నష్టమే జరుగుతుంది కదా. కాబట్టి చెప్పకండి, చెప్పకుండా పెట్టేసుకోండి, సరిపోతుంది. అలాగే ఉంచుకోండి. దీన్ని ఒకవేళ ఇది పెట్టుకున్నప్పుడు నుంచి మాకు బాగానే ఉంది కానీ మధ్యలో కొంచెం ఏదోనండి డౌన్ అయిపోయింది అనుకునేవారు మళ్ళీ ఒకసారి తీసి దాన్ని పాలతో కడగండి. కడిగేసి మళ్ళీ యాజ్ it ఈస్గా ఇలాగే పెట్టుకోండి. చూడండి, మీరు గమనించుకోండి కావాలంటే ఇది పెట్టినప్పటి నుంచి మీకు ఎలా ఉంది, మీ పర్సులో డబ్బు ఉంటుందా లేదా, లేదంటే మీరు ఒకవేళ పర్సులో డబ్బు పెట్టుకోకపోతే జేబులోనే సరే పెట్టుకోవచ్చు. కానీ చీటికి మాటికి దీన్ని తీయటం, చూడటం ఇలాంటివి చెయ్యకండి. ఇలా ఏంటంటే దీని పవర్ దిగిపోతూ ఉంటుందండి. పాలతో కడిగినప్పుడు ఏంటంటే కనుక అది శక్తివంతంగా మారుతుంది. తులసికోట మొదట్లో పెట్టినప్పుడు ఏంటంటే ఇంకా పవిత్రంగా మారిపోతుంది. ఆ తర్వాత మనం దగ్గర పెట్టుకున్నప్పుడు ధనం మనని ఆకర్షిస్తుంది. అంటే ఆ రాగికైనా ధనాన్ని ఆకర్షిస్తుంది, పర్సులో డబ్బు ఉండేలాగా చేస్తుంది. కొంతమంది దగ్గర ఏంటంటే చాలా అంటే ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే చాలా బాధ అనిపిస్తుంది కదా, రూపాయి కూడా లేదు, ఎవరైనా వచ్చి స్నేహితుడు ఇప్పుడు మనం డబ్బు అడిగితే మనకు ఉండే అంత పరవంతా పోతుందని బాధపడతాం. అలాంటి సిచ్యువేషన్ అయితే మీకు ఎప్పుడు రాదండి, గుర్తుపెట్టుకోండి. రాగికైని మీ పర్సులో పెట్టుకోండి. కొంతమంది దగ్గర మీరు చూసి ఉండొచ్చు, అంటే రాగికైని పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం మంచిదండి అది. ఎందుకంటే ఆ రాగికైను ధనాన్ని సూచిస్తుంది అనమాట, ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన రాబడిని పెంచుతుంది, డబ్బు నిరంతరం మన దగ్గర ప్రవాహంలాగా వచ్చేలాగా చేయటానికి రాగి నాణ్యం మాత్రం బాగా పనిచేస్తుందండి. కాబట్టి పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోండి, దాన్ని తీయకుండా చక్కగా ఉంచేసుకోండి, రహస్యంగా మాత్రమే చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఒకవేళ ఆ రాగికాయన్ని మీకు పాతబడిపోతే దాన్ని తీసి ఎక్కడైనా పారే నీటిలో పడేసి కొత్తది తెచ్చేసుకుని యాజ్ it ఈస్గా ఇలాగే పరిహారం చేసేసుకుంటే ఇంకా ఫలితాలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, ఇది కూడా రాగి చెట్టు దగ్గర అంటే మనం ఏంటంటే కనుక తులసి కోట దగ్గర చేయాల్సిన పరిహారం. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. మనకి ఏదైనా సరే మన పెద్దవారు మనకి చెప్తూ ఉంటారు కదా, ఏదో గాలి సోకింది, ఏదో ధూళిలాగొచ్చి నీకు తాకింది, ఎవరో నీకేమో చేయించారు, అందుకే నువ్వు ఇలా అయిపోతున్నావు, బక్కపలచగా అయిపోతున్నావు, నీ దగ్గర ప్రాణం లేనట్టులాగా ఉంటున్నావు, అలానే నువ్వు ఎప్పుడు ఆలోచిస్తున్నావు, అలాగే వచ్చేసి నీ యొక్క స్థితిగతి మారిపోయింది, నీకంతా కూడా అయోమయ పరిస్థితులు పడిపోయావని అంటూ ఉంటారు. ఎవరో ఏదో చేశారు అని అనుమానం ఉన్నా, లేదంటే మీకు ఏదైనా తాకింది, ఏదైనా తగులుతుంది అనుకునే వారు ఏంటంటేనండి ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అనారోగ్య సమస్యల నుంచి అయితే మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఆరోగ్య ప్రాప్తిని ప్రాప్తింపబడేలాగా చేయడానికి ఉపయోగపడుతుంది పరిహారం. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. యంత్రం మనందరికీ తెలిసింది కదా, తావీజ్ అంటాం. ఇక్కడ చూపించే విధంగా యంత్రము తీసుకోవాలి. తులసికోట గుబురుగా ఉంటే ఏంటంటే నీళ్లు పోయగానే కొన్ని వేర్లు బయటికి వస్తాయి. ఆ వేర్లు చాలా శక్తివంతమైనవి. చాలా మందికి తెలియని రహస్యం ఏంటంటే కనుక తులసి వేర్లు ఉంటాయి కదా, ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయి. అలానే కాకుండా దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని కలిగి ఉంటాయి. ఇవేంటంటే మానవ జీవితాన్ని మారుస్తాయి, మానవుడికి ధనాన్ని తెచ్చిపెడతాయి. అలానే ఏంటంటే మానవుడిపై ఉండే చెడు ప్రయోగాలను తరిమి కొడతాయి. ఇలా వేర్లను తీసుకుని శుభ్రం చేసుకుని మనం ఏంటంటే ఆ తాయిజులో పెట్టేసి ధరించుకోవాలి. ఇలా ధరిస్తే ఏమవుతుందంటే కనుకనండి మనకు అనారోగ్య సమస్యలు అనేవి పోయి ఆరోగ్య ప్రాప్తి కలగటానికి, ఐశ్వర్యం కలగటానికి, అలాగే కాకుండా ఏంటంటే మనం ఎప్పుడు కూడా అండి చక్కగా ఇది మెడలోనే ధరించుకుని ఉంచేసుకోవాలన్నమాట. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, దిష్టి కావచ్చు, దోషాలు కావచ్చు మన దగ్గరికి రావు. ఎవరైనా సరేనండి మీరంటే గిట్టని వారు మీపై ఏదైనా చెడు ప్రయోగం చేయిస్తూ ఉంటారు కదా, మాటి మాటికి ప్రయోగాలు చేయిస్తూ ఉంటారు కదా, అలాంటి వారి నుంచి మీరు బయటపడటానికి కూడా చక్కగా ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. వేర్లు ఏంటండి అంటే కనుక మనము యంత్రం కట్టించుకుంటాం కదండి, ఎక్కడికైనా వెళ్ళేసి ఎవరి దగ్గరికైనా వెళ్ళేసి మనం యంత్రాలు వేయించుకుంటాం. ఎందుకంటే మనకు బాగాలేనప్పుడు అప్పుడు వారు ఏం చేస్తారో తెలుసా, ఖచ్చితంగా ఏంటంటే కొన్ని చెట్ల మందులను పెట్టి మాత్రమే, అంటే కొన్ని చెట్ల వేర్లను పెట్టి వారు మనకు యంత్రం కడతారు. అలా ఏంటంటే కనుక మనకు ఈ యొక్క పరిహారము సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది అత్యంత పవిత్రమైన పరిహారం. ఇది మనకు తంత్రశాస్త్రంలో కూడా దీని గురించి చెప్పడం జరిగిందనమాట. తులసి వేర్లు చాలా పవిత్రమైనవి. అలానే కాకుండా ఏంటంటే తులసి వేర్ల కోసం తులసి చెట్టుని మాత్రం మీరు అంటే హాని కలిగించకండి. మీకు ఒకవేళ వస్తే మాత్రం తీసుకోండి, లేదంటే కనుక మనం సపరేట్గా ఇంకొక తులసిని పెంచుకుంటాం కదా, అందులో నుంచి వేర్లుంటే తీసుకోండి. లేదంటే ఇప్పుడు ఒకవేళ మీరు చేసుకోలేకపోతే తర్వాతనైనా సరే చేసుకోండి. కొంచెం తులసి వేర్లు దొరికినప్పుడు. కానీ తులసి చెట్టుకు మాత్రం ఎలాంటి కీడును మాత్రం చేయకండి, హాని కలిగించకండి. ఎందుకంటే తులసి లక్ష్మీదేవి రూపం కాబట్టి తులసమ్మను మనం ఏదైనా చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కావున ఏంటంటే వేర్లు దొరికినప్పుడే తెచ్చేసుకుని నీట్గా కడిగేసుకుని యంత్రం తెచ్చుకొని ఒక సైడ్ నుంచి దానికి క్యాప్ ఓపెన్ అవుతుందండి. తెచ్చేసుకున్న తర్వాత దాంట్లో ఈ వేర్లు అంటే ఒక 2-3 తీసేసుకుని, లేదంటే ఒక 5-6 వేర్లను చిన్న చిన్నవి తీసేసుకుని అందులో పెట్టేసుకుని ఆ తర్వాత ఏంటంటే అది మన మెడలో ధరించాలి. లేదంటే మనము నడుముకైనా సరే కట్టుకోవచ్చు, చేతికి కూడా కట్టేసుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అనమాట. మీరు మెడలో ధరించిన ఫలితం వస్తుంది, నడుముకు కట్టుకున్న ఫలితం వస్తుంది, చేతికి కట్టుకున్న మణికంటు ఇలా మనము ఇక్కడ చేతికి కట్టేసుకున్న మనము భుజం దగ్గర మనకైతే ఫలితాలు అయితే వస్తాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. అవి చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా అయితే ప్రయత్నించండి. మీపై ఉండే భూతపేత పిశాసాల నుంచి మీరు ఈజీగా బయటపడి మీ జీవితాన్ని మీరు మార్చుకోవడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి సోమవారం పూట కావచ్చు, ఇలా ఆచరించుకోవచ్చు. ఫలితాలు అధికంగా ఉంటాయి.